andhra pradesh రాజకీయాల్లో 10 ఏళ్లుగా ఒకే ఒక్క పేరు, ఒక బ్రాండ్గా, ఒక డిబేట్లో ఒక కీలక అంశంగా ఎంతో మంది గుండెల్లో గుణపంలా పదే పదే వినబడుతున్న పేరు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద గొప్ప శక్తిగా ఎదుగుతున్న పేరు. ఆ పేరే andhra pradesh వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు. ఎస్, ఓటమిలు వచ్చిన, గెలుపులు వచ్చిన, వివాదాలు, కేసులు, విమర్శలు, ప్రశంసలు, ఎన్ని తుఫాన్లు వచ్చినా రాజకీయంగా బలంగా నిలబడే ఏకైక వ్యక్తిగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇప్పుడు వినబడుతోంది. ఆయన ప్రయాణం ఎలా ఉండింది, ఏం చేశాడు, ఎక్కడ బలహీనపడ్డాడు అనేదే కాదు, రాబోయే కాలంలో ఆయన రికవరీ రేట్ ఏ స్థాయిలో ఉంటుంది, ప్రకంపనలు ఎలా ఉంటాయి అనేది కూడా తెలుసుకోవాలి. రాబోయే కాలం చాలా ఘాటుగానే ఉంటుందనేది కూడా ఇప్పటికే అనేక ప్రకటనల ద్వారా చెప్పారు. ysrcpparty రాజకీయంగా బలహీన పడిందని, మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితే ఉండదని, 2029 కాదు మరో 29 వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే పరిస్థితి ఉండదని కూటమి నుంచి అనుకోని మాటలు వినబడుతున్నాయి. కానీ ఇవన్నీ నిజంగా అయ్యే పనులేనా? 2010 నుంచి జగన్ ప్రయాణం చూస్తే అర్థమవుతుంది ఏమిటి? జగన్ తీసుకునే నిర్ణయాలు, జగన్ కట్టుబాటు విధానం, జగన్మోహన్ రెడ్డి గారి రికవరీ స్థాయి అన్నీ కూడా అంచనా వేస్తే ఇట్టే అర్థమవుతుంది what is what అనేది. మొదట 2010లో andhra pradesh జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చినప్పటి నుంచి కథ అసలు మొదలైంది. అప్పుడు చాలా మంది ఒకే మాట అన్నారు జగన్ను చూసి, కాంగ్రెస్ లేకుండా జగన్ ఎదగలడా? కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో ఉన్న అతిపెద్ద లార్జెస్ట్ పార్టీ, మరి ఆ పార్టీకి ఎదురెళ్తే జైలుకి వెళ్తావు, ఇబ్బంది అవుతుంది అంటూ ముఖం మీదే జగన్కు చెప్పిన వాళ్ళు ఎంతో మంది. కానీ కేవలం ఒక ఏడాది 2011లో ysrcpparty ఏకంగా సొంత పార్టీని స్థాపించుకోవడమే కాదు, ఆ పార్టీ పేరు పెట్టి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పదంలో నడవడం ప్రారంభించిన రోజులు అవన్నీ కూడా. కట్ చేస్తే 2014లో తొలి ఎన్నికల్లో ఓటమి వచ్చినా ప్రజల్లో మాత్రం జగన్ మీద నమ్మకం అస్సలు తగ్గలేదు. ఇక్కడ ఓడిపోయాం, మా టైం వస్తుంది, మేము గెలుస్తామంటూ గుండె ధైర్యంతో జగన్ చెప్పిన ఆ మాటలు ఇప్పటికీ బలాన్ని పెంచుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆయన నడిచిన పాదయాత్ర, ఒక్కో గ్రామం ఒక్కో ఇంటి సమస్య విన్న తీరు ప్రజలు మరవలేదు. వెరసి 2019లో అఖండ విజయం నమోదైంది. ఆ నమ్మకం ఓ భారీ తుఫాన్గా మారి 2019లో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 151 సీట్లతో రాజకీయ చరిత్రలో అరుదైన మెజార్టీని తీసుకొచ్చిన ఘనతగా చరిత్రలో ఒక గొప్ప పేజీని క్రియేట్ చేసుకోగలిగారు. పార్టీ పెట్టడం కాదు, తీసుకెళ్లిన విధానం, నడిపించిన విధానం, చివరకు విజయాన్ని అందించిన తీరు, ఇవన్నీ కూడా ఓ చరిత్రలో ఒక కీలక భాగమే. ఒక్కసారిగా వచ్చిన గెలుపు కాదు ఆ గెలుపు, దశాబ్దం పాటు చేసిన అరుపెరుగని పోరాట ఫలితం. ఈ ఫలితాలు ఇలా కొనసాగుతున్న తరుణంలోనే అధికారం రావడం సాధ్యమైంది. అధికారం రాగానే కూడా ఎక్కడ ఏ మిస్టేక్ పోకుండా జాగ్రత్తగా పరిపాలనను ముందుకు తీసుకెళ్లారు. అధికార యంత్రాంగం మొత్తం కూడా కొత్త సంక్షేమ మోడల్ను దేశానికే చాటి చెప్పారు. జగన్ ప్రభుత్వం భారీగా వెల్ఫేర్ మీద ఫోకస్ పెట్టిన విషయం తెలిసిందే. అమ్మఒడి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, నవరత్నాలు, గ్రామ సచివాలయం, గ్రామ వాలంటీర్ వ్యవస్థ, నాడు నేడు కార్యక్రమాలు ఇలా చెప్పినవి తక్కువ, చేసినవి ఎన్నెన్నో. ప్రతి పథకానికి నేరుగా డబ్బులు ప్రజల అకౌంట్లో డిపాజిట్ చేయడం రాజకీయాల్లోనే కొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క మాట 2 సంవత్సరాలు నెరవేర్చడంలోనే కాదు, ఏకంగా 2,75,000 కోట్ల రూపాయలు సంక్షేమం కోసమే ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వంగా చరిత్రలో నిలబడిన తీరు కూడా ఆదర్శమే. నీటి ప్రాజెక్టులపై జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అవగాహనతో అడుగులు వేశారు. ఒక వ్యక్తిగత బ్రాండ్ ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. పార్టీ కంటే ముందున్నవాడు జగన్ పేరు అనేది జగన్ పేరు ఇప్పటికీ అందరి నోట్లోనే ఉంటుంది. ఏకంగా andhra pradesh రాష్ట్రంలో ఓటర్లలో 40% వరకు వ్యక్తిగత ఓటు మొత్తం జగన్కు వస్తుందనేదే ఇక్కడ అందరికీ అర్థమవుతున్న విషయం. 2024 ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ జగన్కు 40% ఓటు బ్యాంకు అస్సలు కదలలేదంటే ఆయన స్టామినా ఏ రేంజ్లో ఉందో చూడండి. ఒక వ్యక్తిని ఎదుర్కోలేక అనేక మంది, అనేక ఇతర పార్టీలు అన్నీ కూడా ఒక తాటుపైకి వచ్చి వాళ్ళు గెలిచే పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ డైరెక్ట్గా పోటీకి ఎవ్వరు కూడా సెట్ కారు అన్నదే సత్యం కదా. రాజకీయంలో ధైర్యం కావాలంటారు. ఎక్కడైనా రిస్క్ తీసుకోవడంలో andhra pradesh జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెనకడుగు వేయలేదు. 175 సీట్లలో అన్నిటిల్లో పోటీ చేస్తానని చెప్పి చేసి ఆ ధైర్యం వెనక నిలబడ్డ ధీరుడే జగన్. బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, మైనార్టీలు ఎవరిని కూడా తక్కువ చూపు చూడకుండా ప్రతి ఒక్కరూ నా అన్న నా చెల్లె అంటూ కూడా పలకరించిన వ్యక్తి జగన్. ఇక్కడ ఇవే కనెక్షన్ ప్రజలకు బలంగా నాటుకుపోయింది. ఎంత పార్టీలు విడిపోయినా, ఎన్ని పార్టీలు కలిసినా జగన్కు 40% ఓటు బ్యాంకును టచ్ చేయలేనంత స్థాయిలో తాను నిలబడ్డ తీరే ఈరోజు రాబోయే 2029కి పునాది, 2029కి ఇదే నాంది. పార్టీ నిర్మాణం కన్నా వ్యక్తి ఆధారిత పరిపాలన చాలా మేలు. తీసుకునే ప్రతి నిర్ణయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక్కడే డిసిషన్ తీసుకుంటాడు అనేటట్టుగా ప్రొజెక్షన్ అయ్యింది. ఇది ప్రధానంగా జగన్ తన అధికారంలో ఉన్నప్పుడు తప్పులు. ఒక మనిషికి, ప్రతి నాయకుడికి కావచ్చు, బలాలు ఉంటాయి, అలాగే బలహీనతలు కూడా ఉంటాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బలహీనతలు మూడున్నాయి. andhra pradesh లో అధికారం వచ్చిన తర్వాత ప్రజా సంబంధం తగ్గడం ఒకటి, కొన్ని అభ్యర్థుల ఎంపికల్లో లోపాలు జరగడం, పార్టీ నిర్మాణం కన్నా వ్యక్తి ఆధారిత పరిపాలన పైన ఎక్కువ ఫోకస్ రావడం, అన్ని నిర్ణయాలు ఒకే కేంద్రం నుంచి రావడం వల్ల లోకల్ లీడర్లు అసంతృప్తి పెరిగింది. కొంతమంది అభ్యర్థుల ఎంపికల్లో లోపాలు జరిగాయి. 2019లో గెలిచిన కొంతమందిని మార్చడం లేదా కొత్త వారిని పెట్టడం గ్రౌండ్ స్థాయిలో వారికి చాలా నష్టం చేసింది. ప్రజా సంబంధం తగ్గింది. జగన్ పాదయాత్ర చేశారు, ఆ తర్వాత ఘన విజయం సాధించారు. ప్రజలతో మంచి కనెక్షన్ ఉన్న నాయకుడిగా పేరున్న వ్యక్తిగా జగన్ అడుగులు వేశారు. కానీ 2024 ఎన్నికలకు ముందు మాత్రం అది పూర్తిగా తగ్గిపోయింది. ప్రజలతో ప్రత్యక్ష ఇంటరాక్షన్ తగ్గడం ఆయనకు బలహీనత అయింది. తద్వారా ఓటు బ్యాంకు కూటమికి ప్లస్ అయింది. జగన్ కేసుల విషయానికి వస్తే పదే పదే జగన్ జైలుకి వెళ్తాడని, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపుతామని, లేదంటే కొత్త కొత్త కేసులు పెడతామని వెతుకుతున్న కూటమి ప్రభుత్వం ఏ కేసుల్లో ఎక్కడ ఏం చేయలేక చేతులెత్తేస్తున్న వైన్యాన్ని చూస్తూనే ఉన్నాం. జగన్ కేసుల సంగతి చెప్తే ఇక్కడ ఆశ్చర్యం. చాలా మంది నిపుణులు, పెద్దలు, రాజకీయానికి సంబంధించిన దురోధనులు చెప్పే విశ్లేషణలు చూస్తే నిజంగా ఆశ్చర్యం. జగన్ కేసులు అన్నీ కూడా టెక్నికల్ సమస్యలు ఉన్నాయట. అధికారులు అఫిడవిట్ లోపాలు చేశారట.
ప్రొసీజర్ మిస్టేక్స్ చాలా ఉన్నాయట ఈ కేసుల్లో. ఇప్పట్లో తేలే కేసులు కావు, అసలు అవి ముందుకు పోయే కేసులు కూడా కావంటున్నారు. దీర్ఘకాలంలో ఇవన్నీ నిలబడే అవకాశం చాలా తక్కువనే ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. jagan న్యాయపరంగా కూడా రాబోయే కాలంలో బలపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది కూడా చాలామంది రాజకీయ అనలిస్టులు చెప్పే మాట. కాబట్టి ఇవంతా కూడా రాజకీయ ప్రేరేపితం కోసం, రాజకీయ ప్రమోషన్ల కోసం మాత్రమే వాడుకుంటున్నారే తప్ప అవి న్యాయం, ధర్మం అనేది వాటి వైపు లేవు అనేది క్లియర్ ఇండికేషన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ప్రజలు బలంగా నమ్ముతున్న తీరు కూటమి ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతుంది. వాస్తవానికి కూటమి అధికారంలో ఉంది పేరుకు కానీ, ఓ chandrababu నాయుడు గారు బయటకు వచ్చినా, ఓ pawankalyan బయటకు వచ్చినా, లేకపోతే ఏ బీజేపీకి సంబంధించిన రాజకీయ నాయకుడు బయటకు వచ్చినా ఎక్కడా పెద్దగా ప్రజాదరణ ఉండదే, ఎక్కడా ప్రజాదరణ చూపిరే. అదేవిధంగా andhra pradesh కు సంబంధించి 40% ఓటు బ్యాంక్ కలిగిన ysrcpparty 11 సీట్లే ఎమ్మెల్యే మాత్రమే అని చెప్తున్న chandrababu నాయుడు గారి మాటలనే ఉదాహరణకు తీసుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి చూడ్డానికి, ఆయన చేయి తాకడానికి, ఆయన హద్దుకోవడానికి లక్షల సంఖ్యలో రోడ్లపైకి ప్రజలు ఎందుకు ఉరుకొస్తున్నారు? హైదరాబాద్ వేదికగా ఇటీవల తన పర్యటన ఉన్నప్పుడు కూడా జగన్ను చూసేందుకు హైదరాబాద్కు సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ఆంధ్ర రిలేటెడ్ ఉన్న పబ్లిక్ అంతా కూడా జగన్ చూడడానికి ఎందుకు రాదు సార్? లోటస్ పాండ్ వేదికగా భారీ ప్రజా సందర్శన కార్యక్రమం ఎందుకు జరిగింది? ప్రజలకు jagan అంటే ఒక ఎమోషనల్ కనెక్ట్ కాబట్టి, jagan మాట్లాడితే ఒక రకమైన నమ్మకం ప్రజలకు కలుగుతుంది కాబట్టి, jagan మాట్లాడితే ఒక రకమైన బాధ, నిజాయితీ కనిపిస్తుంది స్పష్టంగా కాబట్టి. ఇది చాలామంది నాయకుల వద్ద ఉండే లక్షణం కాదు. అందుకే జగన్కు అట్రాక్ట్ ఎక్కువ అవుతున్నారు. తాను మాట్లాడిన మాటలు ఎమోషనల్గా లోపటి నుంచి మాట్లాడతారు తప్ప బయటికి రాజకీయంగా మాట్లాడినట్టుగా ఎక్కడ మాట్లాడిన విధానంగా అనిపించదు కాబట్టి, పని చేస్తే కట్టుదిట్టతనం ఉంటుంది కాబట్టి, ఒకసారి ఆయన డిసైడ్ అయితే పూర్తయ్యేంత వరకు పట్టుదలతో ఉంటాడనే నమ్మకం ప్రజలకు ఉంది కాబట్టి, నేరుగా మాట్లాడే నైజాం ఉంది కాబట్టి, వాగ్దానాలు చేసి తప్పించుకునే నైజాం లేని వ్యక్తి, వాగ్దానాలు ఏదైనా చేస్తే నిర్ణయాలు ఏదైనా అమలు చేయాలని అనుకుంటే jagan చెబితే చేస్తాడరాబాయ్ అనే మాట ఈరోజు ప్రజల్లో బలంగా నాటుకపోయింది కాబట్టి ఈరోజు ఆయనకు ఆ క్రేజ్ వచ్చింది. ఆయనను చూసేందుకు ఆ ఎమోషనల్ బాండ్ క్రియేట్ అవుతుంది. లేదంటే ఈరోజు andhra pradesh లో 40 ఏళ్ళ సీనియర్ అని చెప్పుకునే chandrababu నాయుడు గారికి ఎందుకు లేదు క్రేజ్? నారా lokesh కానీ, పవర్ స్టార్ pawankalyan కానీ ఎందుకు లేదు క్రేజ్? ఎందుకంటే న్యాయం, ధర్మం ప్రజలు వాస్తవం గమనిస్తున్నారు, అర్థమవుతుంది కాబట్టి. ఇక 2029కి jagan రికవరీ అవుతాడా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికి పరిపాలనలో వీళ్ళు అమలు చేయలేకపోతే, గొప్పగా పరిపాలన ఇవ్వలేకపోతే, ఆల్రెడీ చెప్పిన సూపర్ సిక్స్లు ఎగ్గొట్టే కార్యక్రమం షురూ చేశారని వైసీపీ చెబుతుంది కాబట్టి అవన్నీ కాదు అని గొప్పగా అన్నీ చెప్పినవన్నీ కూటమి ప్రభుత్వం చేస్తేనేమైనా ఫలితం కానీ, లేదంటే jagan రీఎంట్రీ మాత్రం చాలా త్వరగా చాలా బలంగా మాత్రం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన స్టైల్ మరింత యాక్టివ్గా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. jagan ప్రతిపక్షంలో ఉన్న ఆయన దాడులు కానీ, ఆయన ప్రజలకు వెళ్ళే తీరు కానీ ఇవన్నీ పునరావృతం అవుతాయి రాబోయే కాలంలో. ప్రజలు ప్రయత్నం ఎదురు చూస్తున్నారు jagan ఎప్పుడు వస్తాడు బయటకని. jagan అమలు చేయలేని వాగ్దానాలు, అసంతృప్తులు, పన్నులు, ఉద్యోగ సమస్యలు ఇవన్నీ ప్రభుత్వం అమలు చేయలేనివన్నీ jagan మళ్ళీ రాజకీయ అవకాశాలుగా తెరలేపుతాడు, చెలరేగుతాడు, గొంతెత్తి ప్రశ్నల వర్షం కురిపిస్తాడు ప్రజల వద్ద. 2027 నుంచి ఏకంగా పాదయాత్ర 2.0 అంటున్నారు. పెద్ద ఎత్తున పాదయాత్ర ఉంటుందని చెప్తున్నారు. అదే జరిగితే పాదయాత్ర 2.0 అంటూ jagan మళ్ళీ అడుగు బయటికి వేస్తే దాదాపుగా 2 సంవత్సరాలు ఆ పాదయాత్ర నడుస్తుంది. 2028, 29 ఎన్నికల దాకా కూడా అవి వెళ్తుంది. ఆ తర్వాత జరిగే కార్యక్రమాలు ఎవరి చేతిలో ఉండవు అనేది కూటమిలో ఉన్న chandrababu నాయుడు గారికి, ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్కు బాగా తెలుసు. అందుకే ఏదైనా jagan ను పైకి లేవకుండా చేయాలన్నది వాళ్ళ ఏకైక లక్ష్యంగా పనిచేస్తున్నారు. jagan ఒకసారి నచ్చినా నచ్చకపోయినా అతను andhra pradesh రాజకీయాల్లో ఒక ఊహించని పెద్ద శక్తిగా మాత్రం ఎదిగే తీరు అందరూ ప్రోత్సహిస్తున్నదే, అందరూ కోరుకుంటున్నది. ఇది కొంతమందికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. కానీ andhra pradesh రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయ శక్తిగా ఎదిగిన తీరు శభాష్ అని చెప్పక తప్పదు. 2010 నుంచి 2024 వరకు ఓటమి చూశాడు, గెలుపు చూశాడు, స్థిరత్వం చూశాడు, వివాదం చూశాడు, ఇవన్నీ చూశాడు. ఆయన పూర్తిగా తొలగించాలి, ఆయన్ను ఎలిమినేట్ చేయాలనుకోవడం ఎవ్వరి వల్ల కాదు, అది చేయలేరు కూడా. అతని రాజకీయ బలం, అతని వ్యక్తిగత పేరు, అతని ప్రత్యక్ష ప్రజానికం, అతని నడకలోని ధైర్యం, ఇవన్నీ కూడా ప్రజల నుంచి వచ్చిందే, ప్రజల ద్వారా ఎదగడంలోనే సాధ్యమైనవి. అలా సాధ్యమైన ఏ రాజకీయ నాయకుడిని కూడా అంత ఈజీగా టచ్ చేయలేమన్నది సర్వసాధారణ విషయంగా అందరూ ఊహించుకోవాలి. ఆ రాజకీయాల్లో అవకాశాలు ఎంతోమందికి వస్తాయి, పోతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన అవకాశం మాత్రం యూజ్ చేసుకున్న విధానం, తను నిలబడ్డ విధానం, తను నిలబడుతున్న విధానం ఈరోజు ఎంతోమంది పక్క రాష్ట్రాలకు కూడా రాజకీయం అంటేనే విలువలు రబై, ఆ విలువల్లో ఎంత గట్టిగా ఉంటామో అంతే గట్టిగా ఫలితం మనకు కూడా ఉంటుందనే దానికి నిదర్శనం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.
జనం కోసం jagan ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన jagan ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
జనం కోసం jagan ఎత్తిన జెండా వైఎస్ఆర్.